పాస్ అయ్యింది. అడగండి అమ్మా.
ఫాదర్‌కి డిజార్డర్ ఉంటే సన్‌కి కూడా అలాంటివి వస్తాయి. అబ్నార్మల్ అబ్నార్మల్‌గా.
Psychology psychological disorder చెప్తాను.
అండ్ ఇంకొకటి కొంచెం సంతోషానికి ఆనందానికి డిఫరెన్సెస్ చెప్పండి.
పేరెంట్స్కి సైకలాజికల్ డిజార్డర్ ఉన్నంత మాత్రాన కిడ్స్కి జెనెటికల్లీ రావు. ఓకే, ఎందుకంటే ఇది సైకలాజికల్ డిజార్డర్ అనేది బిలీఫ్ సిస్టమ్ మీద ఆధారపడింది. ఇప్పుడు మీ ఫాదర్కి యాంగ్జైటీ డిజార్డర్ ఉంటే మిమ్మల్ని పుట్టగానే మిమ్మల్ని ఎవరో ఎత్తుకుపోయి ఎక్కడో పెంచారు పాకిస్తాన్లో అనుకోండి, ఒక్కటి కూడా రాదు. ఇందాక చెప్పిన సేమ్ ఆన్సర్ అనమాట. సైకలాజికల్ డిజార్డర్స్ అన్నీ కూడా బయలాజికల్లీ రాలేదు, ఇది బిలీఫ్ సిస్టమ్ వల్ల వచ్చింది. అయితే వాళ్ళ దగ్గర పెరగటం వల్ల వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేయటము అండ్ వాళ్ళు మీకు మీలో డెవలప్ చేయించేటువంటి బిలీఫ్ సిస్టమ్ వల్ల మీకు కూడా వచ్చే అవకాశాలు కొంత ఉంటాయి. అది జెనెటికల్లీ రాలేదు, రైట్? మీకేమైనా ఉన్నా అది మీ కిడ్స్ కూడా రావు, రైట్? ఆ యొక్క పేరెంటింగ్ విధానాన్ని బట్టి మారిపోతాయి. తర్వాత ఆనందం, సంతోషం అంటే తెలుగులో రెండు పదాలు ఉన్నాయి, హ్యాపీనెస్ అంటూ ఉంటారు. ఇక్కడ మనం ఏం చెప్తామంటే ప్లెజర్, పెయిన్. Pleasure, pain. మీకు లైఫ్లో ఎంత ప్లెజర్ వస్తుందో అంత పెయిన్ కూడా వస్తుంది. డెఫినెట్లీ పెయిన్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఎంత పెయిన్ వస్తుందో అంత ప్లెజర్ కూడా వస్తుంది, రైట్? ఇక్కడ మీరు కూర్చున్నారు, కూర్చోవటము, ఈ వేడిలో కూర్చోవటం, ఇదంతా పెయిన్. దీన్ని బట్టి మీకు ఎంత నాలెడ్జ్ వస్తుంది, అది రేపు ఉపయోగపడవచ్చు. అలాగే పొద్దున్నే లేచి పరిగెడుతున్నాడు, పెయిన్, హెల్త్ వస్తుంది. దుప్పటి మూసుకేసి పడుకున్నాడు, ప్లెజర్, హెల్త్ పాడవుతుంది, పెయిన్. ఇవి రెండు ఉంటాయి. అంటే ఇది కొంచెం పెద్ద టాపిక్, తర్వాత ఎప్పుడన్నా వేరే దాంట్లో చెప్తాను. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇవి రెండు ఉంటాయి. కానీ మనిషికి కావాల్సింది ఏంటంటే జాయ్. జాయ్ అంటే ఫిజికల్. ఇప్పుడు మీరు అది తింటున్నారు, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తున్నారు అంటున్నారు. అంటే ఫిజికల్గా మెటీరియల్ ఉండి ఆ మూమెంట్లో ఎంజాయ్ చేస్తారు. నేను ఇప్పుడు కాఫీ తాగుతున్నాను, చాలా టేస్ట్ ఉంది, వంద యూనిట్లు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశాను, that is Joy. ఆ తర్వాత సాయంత్రం ఎవరికో చెప్పాను నేను, ఏమని చెప్పాను నేను నేను కాఫీ చాలా బాగుంది, అక్కడికి వెళ్తే అది ఇది అని చెప్పాను. అది ప్లెజర్. ప్లెజర్లో ఏముంది? మెమరీ ఉంది. అక్కడ కాఫీ మెటీరియల్ లేదు. ఓకే, మనం ఎంతసేపు ప్లెజర్ కోసం చూస్తున్నాం. సెల్ఫీ తీసుకుంటాం, ఫేస్బుక్లో పెడుతున్నాం. షిమ్లా వెళ్తారు, అది ఎంజాయ్ చేయకుండా ఫోటో తీసుకుని ఫేస్బుక్లో పెడతారు. పెద్ద రెస్టారెంట్కి వెళ్తారు, ఫుడ్ ఎంజాయ్ చేయకుండా సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్లో పెడతారు. ప్లెజర్ కోసం చూస్తున్నాం, రైట్? ప్లెజర్ వస్తే పెయిన్ వస్తుంది. రేపొద్దున ఇంకో అమ్మాయి ఇంకా మంచి దానికి వెళ్ళిపోయి ఫోటో పెట్టేసరికి జలసీతో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. జాయ్కి ఆపోజిట్ వర్డ్ లేదు. రేపు మళ్ళీ అదే హోటల్కి వెళ్ళినప్పుడు కొంచెం టేస్ట్ తగ్గింది అనుకోండి, నేనేం చేస్తాను? బాగోలేదు, నిన్న బాగుందన్న. ఎందుకు? నిన్న జాయ్ ప్లెజర్గా మారటం వల్ల, అంటే మెమరీగా మారటం వల్ల ఈరోజు జాయ్ని డిస్ట్రాయ్ చేసింది. నిన్న జాయ్ నిన్నటితోనే అయిపోవాలి. ఇప్పుడు అక్కడ చిన్నప్పుడు క్లాస్మేట్స్ కలిసాను, జాయ్ అది అక్కడితో అయిపోయింది. మెసేజ్ పెడుతుంది, please call me, please call me అని మెసేజ్ పెడుతున్నారు. అది అక్కడితో అయిపోయింది. అది వదిలేస్తేనే నేను ఇక్కడ ఎంజాయ్ చేయగలను.
ఇక్కడ ఇది వదిలేస్తేనే అక్కడ ఎంజాయ్ చేయగలను, రైట్ అమ్మా? కాబట్టి బర్డ్స్ ఉన్నాయనుకోండి, ఎవ్రీ సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తున్నాయి. ఎందుకు? నిన్నటి సన్ రైజ్ గుర్తులేదు. మెమరీ ఏం చేస్తుందంటే మన లైఫ్ని డిస్ట్రాయ్ చేస్తుంది. కానీ మన అకాడమిక్స్ మొత్తం మెమరీ బేస్డ్ మీద ఉన్నాయి. మెమరీ వల్ల ఇంకా ఇంకా ఇబ్బంది పడుతున్నాం. గుర్తుంటే ఆటోమేటిక్గా నేను ఏది చదవను, ఏది గుర్తుపెట్టుకుని ఆటోమేటిక్ గుర్తుంటాయి నాకు. ఇప్పుడు ఈయన అన్నాడు ఇటువంటి దీని వెనకాల తీసుకున్నావా అని అడిగాను నేను, అది అట్లా రిజిస్టర్ అయిపోతుంది ఆటోమేటిక్, ఎవరికైనా అవుతాయి. అలాగే ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి తీసుకున్నా అంత ఇమేజెస్ అట్లా సేవ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. మనము యాటిట్యూడ్ ఉంచుకుని గుర్తు పెట్టుకోవాలి అని బైహార్ట్ చేసే కొద్దీ ఇంకా ఇబ్బంది పెరిగి గుర్తుండకుండా పోతూ ఉంటాయి. కాబట్టి ఆ మూమెంట్ని వీలైనంత వరకు వీలైనంత వరకు అనేది గుర్తుపెట్టుకోండి. వీలైనంత వరకు ఎంజాయ్ చేయండి, ఆస్వాదించండి వీలైనంత వరకు. ఖచ్చితంగా ఆస్వాదించాలంటే మళ్ళీ ట్రబుల్. లైఫ్లో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత డైరీలో పెద్దగా వీలైనంత వరకు అని రాసి పెట్టుకుని దాన్ని పెద్దగా దిద్దుకుని పెట్టుకోండి. ఏదైనా వీలైనంత వరకు చేస్తా అంతే, చేయగలిగితే చేస్తా, లేకపోతే లేదు. నేను ఎవ్వరికీ ఓసిడి తగ్గించాలని ప్రయత్నం, నా ప్రయత్నం నేను చేస్తున్నా వీలైనంత వరకు. తగ్గితే ఓకే, తగ్గకపోయినా ఓకే. ఖచ్చితంగా చేయాలంటే మళ్ళీ యాంగ్జైటీ వస్తుంది. రైట్ అమ్మా? రైట్.